అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నా అభిమాన నాయకుడు, ఆంధ్రుల అన్న, కారణ జన్మలు, మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుండి ఆ పార్టీలో క్రియాశీల కార్యకర్తగా నేను రావడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ ఉన్నంత వరకు ఈ పార్టీతోటే నా ప్రయాణం. నాకు పదవులు ముఖ్యం కాదు, పార్టీయే ముఖ్యం. శ్రీకాకుళం నియోజకవర్గంలో అధిష్టానం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎవరిని ఈ నియోజకవర్గంకి ఇన్ఛార్జ్గా కానీ శాసనసభ్యులుగా టికెట్ ఇస్తే వారి నాయకత్వంలోనే పనిచేస్తాను. అదే నా బాట. ఎందుకంటే అధిష్టానం నిర్ణయమే నాకు శిరోధార్యం. పార్టీ పదవిలో ఇచ్చినా లేకపోయినా తెలుగుదేశం పార్టీని వీడేది లేదు. నన్ను చాలామంది నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అయినప్పటి నుంచి ఎంతో అనగదొక్కాలని ఎన్నో విధాలు అవరోధాలు సృష్టించి చేశారు, చేస్తూనే ఉన్నారు. అయినా సరే తెలుగుదేశం పార్టీ కోసం నేను నిరంతరం శ్రమిస్తాను, పోటుపడతాను. అదే నాకు ధైర్యం, నా బలం తెలుగుదేశం పార్టీ మాత్రమే. మాదార్ వెంకటేష్ అనేవాడు ఒక సామాన్య కార్యకర్త. తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి అభిమానిగా, నట సేవాసింహ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి జిల్లా అభిమాన సంఘ అధ్యక్షుడిగా మొదటి నుంచి ప్రయాణం చేస్తున్నాను. పార్టీని విడవకుండా, పసుపు జెండా వదలకుండా, పార్టీలు మారకుండా నిరంతరం నిబద్ధతతో, క్రమశిక్షణతో, నిజాయితీగా, కమిట్మెంట్తో పార్టీ కోసం పార్టీ అప్పచెప్పే ప్రతి కార్యక్రమం నిజాయితీగా పనిచేస్తున్నాను. పార్టీ చూపిన బాటలోనే వెళ్తున్నాను కాబట్టే ప్రజల సహకారంతో శ్రీకాకుళంలో నగర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, డివిజన్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, యువత, మహిళ, మాజీ కౌన్సిలర్స్, నందమూరి వంశాభిమానులు అందరి సహకారంతో నాకు ఈరోజు ఈ గౌరవం, గుర్తింపని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారు స్థాపించినప్పటి నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వివిధ స్థాయిల్లో పార్టీ పదవులు ఇవ్వడం ఆనవాయితీ. అది పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు సాగుతుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఒక నగర పార్టీ అధ్యక్షుడు కానీ, పట్టణ పార్టీ అధ్యక్షుడు కానీ, మండల పార్టీ అధ్యక్షుడిగా కానీ ఎవరైనా సరే 3 సార్లు ఏకధాటిగా అంటే 6 సంవత్సరాలు పనిచేస్తే ఆ వ్యక్తికి ఇక ఆ పదవి నుంచి తీసి ఆ వ్యక్తికి గౌరవిస్తూ ప్రమోషన్ ఇస్తూ ఆ వ్యక్తి సేవలను పార్టీకి ఉపయోగించుకుందాం, ఇంకో రకంగా ఉపయోగించుకుందాం అని ఒక నిర్ణయం తీసుకున్నారు. మొన్న ఈ మధ్య తెలుగుదేశం పార్టీకి అత్యున్నతమైన పొలిట్ బ్యూరో సమావేశంలో అది తెలియజేయడం జరిగింది. ఆ విధంగా నేను 4 సార్లు శ్రీకాకుళం పట్టణ నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పనిచేశాను. మొన్న కూడా చెప్పడం జరిగింది. 2013 ఫిబ్రవరి 16న నేను ఈ శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశాను. ఆనాటి నుండి మొన్న ఈ 2025 నవంబర్ 12 వరకు శ్రీకాకుళం నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా 12 సంవత్సరాల 9 నెలలు 3 రోజులు తక్కువ నేను నగర పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను. నాకు పార్టీ అవకాశం ఇచ్చి గౌరవించి గుర్తించింది. దానికి కారణం ఏంటో కూడా ఇందాక చెప్పాను. నిజాయితీగా పార్టీ మారకుండా, పసుపు జెండా వదలకుండా, క్రమశిక్షణ నిబద్ధతతో ప్రజల కోసం, ప్రజల అండదండలతో, నగర ప్రజల ఆశీస్సులతో, పార్టీ యావత్ కుటుంబ సభ్యులు బలంతో, పార్టీ అగ్రనాయక ఆశీస్సులతో, రాష్ట్ర ముఖ్యమంత్రి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఆశీస్సులు అండదండలతో ఇప్పుడు శ్రీకాకుళం శాసనసభ్యులుగా నిరంతరం ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం శ్రమిస్తున్న గుండు శంకర్ గారి అభిమానంతో, కేంద్ర రాష్ట్ర మంత్రులు, పౌర విమానయాన శాఖ మంత్రి గ్లోబల్ యంగ్ లీడర్ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అండదండలతో, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు, చెప్పింది చేసి చూపించే నాయకులు, సీనియర్ నాయకులు కింజరాపు అచ్చెన్నాయుడు గారి సహకారంతో నేను ఈ విధంగా ముందుకు ఈ నగరంలో ఇన్ని సంవత్సరాలు అద్భుతంగా పనిచేయడం, అందరి సహకారంతో చేయడం జరిగింది. 2014, 19, 24 ఎన్నికల్లో కూడా ఈ నగరంలో ప్రజల ఆశీస్సులు అండదండలతో, కార్యకర్తల సమిష్టి కృషితో ఆయా అభ్యర్థులకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మెజారిటీ రావడం జరిగింది. ఈ విధంగా నేను ముందుకు వెళ్తుంటే చాలామంది అనుకున్నారు. నేను ముందే చెప్పాను, నాకు ఈ నియోజకవర్గంలో అధిష్టానం ఎవరిని ఇన్ఛార్జ్గా కానీ శాసనసభ్యులుగా కానీ అప్పచెబితే, నిలబెడితే వారికి నేను విధేయుడిగా పనిచేయడమే నా కర్తవ్యం. ఎందుకంటే పార్టీయే నాకు ముఖ్యం, పార్టీ నిర్ణయం శిరోధార్యం, పదవులు కాదు పార్టీ ముఖ్యం అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను, దానికే కట్టుబడి ఉంటాను. ఎమ్మెల్యేగా గుండు శంకర్ గారు 2024లో గెలిచాక చాలామంది చాలా పగడకళ్ళ కన్నారు, చాలా కళ్ళు కాయలు కాచేటట్టు చూశారు. ఆయన ఎమ్మెల్యే అయిపోయిన వెంటనే నన్ను నగర పార్టీ అధ్యక్షుడిగా తీసివేస్తారని. కానీ శంకర్ గారు నిబద్ధత గల నాయకుడు, నిజాయితీగా నిలబడే నాయకుడు, ఇచ్చిన మాట తప్పని నాయకుడు. ఆయన ఎన్నికల ముందు నాకు ఒక మాట చెప్పారు, మీ నాయకత్వంలోనే ఈ నగరంలో ఎన్నికలు నేను వెళ్తాను, పార్టీ మళ్ళీ ఎన్నికలు పెట్టే వరకు మీరేమంటారు, పార్టీ ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా నేను ముందుకు వెళ్తాను చెప్పారు. చెప్పింది చేసి చూపించారు. పార్టీ నిర్ణయం తీసుకుంది, 3 సార్లు అయిన వారికి ఇంకో ఈ పార్టీ ఈ పదవి ఉండకూడదు, ప్రమోషన్ ఇద్దామని. ఆ విధంగా పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుందో దానికి అనుగుణంగా ఎమ్మెల్యే శంకర్ గారు ఫాలో అయ్యి నాకు పదవి రావడం జరగలేదు, ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. అది ఖచ్చితంగా పార్టీ చేస్తుంది. పదవులు కాదు పార్టీ ముఖ్యమైన సిద్ధాంతం కట్టుబడి వ్యక్తిని నేను. ఎందుకంటే నందమూరి అభిమానిని, అన్నగారి అభిమానిని. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. లోకేష్ బాబు గారు యువ నాయకత్వం కావాలి. అటువంటి నాయకత్వంలో మనం క్రమశిక్షణతో పనిచేస్తేనే మన భవిష్యత్తు కాకుండా రేపు రాబోయే భవిష్యత్ తరాల భవిష్యత్తు కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ విధంగా శంకర్ గారు కూడా ఈ 17 నెలల్లో అధికారంలో ఉంటుండగా ఈ నగర పార్టీలో ప్రతి కార్యక్రమం అధ్యక్షుడిగా నన్ను గౌరవించి నా నాయకత్వంలోనే పనిచేయడానికి నాకే బాధ్యతలు అప్పచెప్పి చేయించారు. ఆయన గౌరవించారు, అండగా నిలిచారు, ఆదరించారు ఆయన. అందుకే ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పదవుల పందేరం కావను ఇంకే విషయం కావచ్చు, అన్నీ సమతూకంగా వెళ్తారు. ఏ పదవి ఎవరికి శాశ్వతం కాదు. పదవులు అనేవి ప్రతి ఒక్కరికి దానికి ఇవ్వాలి, అందరూ అర్హులే. ఇది కుటుంబం. ఈ కుటుంబంలో నేను ఈరోజు ఉండొచ్చు, రేపు ఇంకొకరు ఉండొచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు. ఈ విధంగా పదవులు పంపకం చేస్తేనే అందరికీ సమిష్ట స్వయంగా అందరూ కలిసిమెలిసి పార్టీ బలోపేతం కోసం, తద్వారా ప్రభుత్వం బలంగా ఉంటూ ప్రజలకు ఉపయోగపడుతుంది. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ నిరంతరం పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అన్ని విధాల దేశంలో అగ్రగామిగా నిలవడానికి ముందుకు వెళ్తుంది. లోకేష్ బాబు గారు నిరంతరం పనిచేస్తున్నారు. ఆయన పరిశ్రమలు తెస్తూ యువత భవిష్యత్తు కోసం చక్కగా పనిచేస్తున్నారు. వారి మార్గదర్శకత్వంలో, వారి నాయకత్వంలో యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబం సమిష్టిగా ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం కట్టుబడి ఉండి శ్రమిస్తాం, పనిచేస్తాం. అప్పుడే మేము ఎప్పుడు చెప్తుంటాం, తెలుగు జాతి బ్రతికున్నంత కలకు తెలుగుదేశం పార్టీకి ఎదురు లేదు, తిరుగులేదు. అది అద్భుతమైన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, ఇక్కడ శ్రీకాకుళం నియోజకవర్గంలో కానీ, కేంద్ర రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు గారు ఆయన అధికారం లేకముందు ఎన్ని అక్రమ కేసులు, అవరోధాలు అడ్డం చదువుకున్న అందరూ తెలుసు. ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉంటుండగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి 135 సీట్లు, కూటమి ప్రభుత్వంకి 164 సీట్లతో అద్భుతమైన మెజారిటీతో ఈ రాష్ట్రంలో అధికారంలో.